హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను గోంగూర వట్టి చేపలు అయితే వండుతున్నా ఫ్రెండ్స్. ముందుగా అయితే గోకరకాయలు అయితే ఉడకబెట్టేసుకున్నాండి ఇవి. తర్వాత వట్టి చేపలు కొద్దిగా వేయించి వాటర్లో అయితే నానబెట్టేసిన. ఇప్పుడు వీటిని ఆయిల్లో వేంపుదాం. వాటర్లో నానబెడితే ఏమన్నా ఉష్కే ఏదన్నా ఉన్నా కూడా ఫ్రెండ్స్, దీంట్లో మురికి అనేది ఉంటుంది కదా, అది వెళ్ళిపోతుందని దీంట్లో అయితే కొద్దిసేపు నానబెడతాను నేను. ఇప్పుడు నూనెలో ఫ్రై అయితే చేసుకుంటాను. ఇవి ఎర్రగా ఫ్రై అయినాక నూనెలో అయితే వేపుదాం ఫ్రెండ్స్. ఓకేనండి, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది గోకరకాయ వట్టి చేపలు అనేది. ఎప్పుడో 2-3 నెలలకు ఒకసారి చేస్తా, పిల్లలు అయితే తినరు, నేను మా మమ్మీనే తింటాం ఇది. ఓకేనా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా అయితే మంచిగా గోల్డ్ కలర్ ఎర్రగా అయితే అయినాయి ఫ్రెండ్స్ ఇవి. ఇప్పుడు వీటిని అయితే తీసేద్దాం, తీసి పక్కన పెట్టేద్దాం.
ఈ ముక్కలు అయితే ఇలా తీసి ఒక దాంట్లో అయితే వేసిన ఫ్రెండ్స్. ఇదే ఆయిల్లో మనం ఉల్లిగడ్డ అయితే వేస్తున్నాం. కొద్దిగా పసుపు అయితే వేద్దామండి, కొద్దిగా అల్లం వేద్దాం. పచ్చి వాసన పోయిందాక నూనెలో వేగనిద్దాం. ఓకేనండి, మనకు అల్లం పచ్చి వాసన అయిపోయింది. ఇప్పుడు ఉడకబెట్టిన గోకరకాయలు అయితే వేస్తున్నాండి దీంట్లో. నేను ఇవి ముందుగా ఉడకబెట్టుకున్న ఫ్రెండ్స్, కాకపోతే కొద్దిసేపు మనం ఉడికిద్దాం, నూనెలో ఫ్రై చేద్దాం. ఓకేనండి, ఒక 10 మినిట్స్ సిమ్లో పెట్టేసి ఆయిల్లో జర ఫ్రై అయినాక ఉంచుదాం. మూత అయితే పెట్టేస్తాను, సిమ్లో పెట్టేస్తాం. ఓకేనా ఫ్రెండ్స్, మనకైతే కూర మంచిగా మగ్గిపోయిందండి. గోకరకాయ ముక్కలు అయితే నూనెలో మంచిగా మగ్గిపోయినాయి. ఇప్పుడు నేను కారం అయితే వేస్తాను దీంట్లో.
హాఫ్ కేజీ కాబట్టి నేను 2 స్పూన్లు అయితే వేస్తున్నానండి, సరిపోతుంది. ఉప్పు తగినంత అండి. నేను గోకరకాయలో వేసి అయితే కొద్దిగా ఉడకబెట్టినండి. ఇప్పుడైతే కొద్దిగా అంత వేసుకుంటాను.
అయితే బాయ్, ఈ రోజు నుంచి మరి మీనా ఓన్లీ పర్సన్.
కొద్దిగా కరివేపాకు అయితే వేసుకోండి. ఈరోజు కొత్తిమీర అయితే లేదు ఫ్రెండ్స్ ఇంట్లో, అందుకే కొద్దిగా కరివేపాకు అయితే వేసుకుంటున్నా. ఓకేనండి. కారం ఉప్పు అయితే వేసిన తర్వాత కొద్దిగా కరివేపాకు అయితే వేసుకున్నా. ఇంకొక 2 మినిట్స్ అయితే పెడతండి. పెట్టిన తర్వాత వట్టి చేపలు అయితే లాస్ట్కి వేస్తాండి. మంచిగా మెత్తగా కాకుండా క్రిస్పీగా ఉంటుంది, మంచిగా కరకరలాడుతుంటాయి వట్టి చేపలు అనేది. ఓకేనా ఫ్రెండ్స్. మనకు గోకరకాయ కూర అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడైతే ఫైనల్గా వట్టి చేపల కొద్దిగా అయితే మసాలా వేసుకుంటాండి. ఫస్ట్ ధనియా పౌడర్, ఇప్పుడు వట్టి చేపలు అయితే వేద్దామండి. ఒకసారి కలుపుకొని
పోయింది కాలేజ్. లేదు.
సాయంత్రం వరకు వస్తుంది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఇందులో ఒకటి చేపలు కూడా వేసినండి. ఓకేనా? ఇక మనకైతే కూర ఉడికిపోయినట్టే ఫ్రెండ్స్. ఒక 1 మినిట్ ఉంచుతా. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనండి. మన ఛానల్ పేరు అయితే Mj VLOGS అండి. Please support. ఓకేనా ఫ్రెండ్స్? మరొక వీడియోతో రేపు కలుద్దాం.
కూర గోకరకాయ.